VKB న్యూస్కి స్వాగతం. మీ చుట్టుపక్కల జరిగే వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మా ఛానల్ VKB న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వికారాబాద్ జిల్లా అనంతగిరి అర్బన్ పార్క్ వద్ద గోల్డ్ డ్రాప్ ఆయిల్ లారీ బోల్తా త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతగిరిగుట్టపై ఉన్న అర్బన్ పార్క్ సమీపంలోని మూలమలుపులో ఆదివారం ఉదయం ప్రమాదవశాత్తు లారీ బోల్తా పడింది. గోల్డ్ డ్రాప్ మంచి నూనెతో నిండి ఉన్న లారీ కాకినాడ నుండి తాండూర్ వెళ్తుండగా ఉదయం 10 గంటల సమయంలో అనంతగిరి అర్బన్ పార్క్ వద్ద ఉన్న మలుపు దాటే సమయంలో అదుపు తప్పి రోడ్డు మీదే పక్కకు తిరిగిపోయింది. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. లారీ డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడడం వలన పెద్ద ప్రమాదం తప్పడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు, సంబంధిత అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకుంటూ లారీని తొలగించే పనులు చేపట్టారు.